రెండు వేల పంతొమ్మిదిలో జల్ జీవన్ మిషన్ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు ప్రారంభించారు. ఆనాటికి దేశవ్యాప్తంగా మూడు వందల ఇరవై కోట్ల ఇళ్లకు మాత్రమే సురక్షితమైన మంచినీళ్లు అందిస్తుంటే ఐదు సంవత్సరాల్లో ఇవాళ ఆ సంఖ్య కాస్త పదహైదు కోట్ల నలభై లక్షలకు పోయింది. అంటే మూడు అంటే పన్నెండు కోట్ల పన్నెండు కోట్ల ఇరవై లక్షలకి కేవలం ఐదు సంవత్సరాల్లో, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి డెబ్బై సంవత్సరాల్లో కేవలం మూడు కోట్ల ఇరవై లక్షల ఇళ్లకు మాత్రమే అందిస్తే ఇవాళ పదహైదు కోట్ల నలభై లక్షలు. అయితే ఈ దేశంలో మొత్తం ఇరవై ఒక్క కోట్ల ఇల్లు ఉన్నాయి. ఇల్లు హౌస్ హోల్డ్స్ అంటారు, ఇరవై ఒక్క కోట్ల ఇల్లు ఉన్నాయి. వాటికి అన్నిటికీ ఇప్పుడు పదిహేను కోట్ల నలభై లక్షలు అందిస్తే ఇంకా మిగిలినవి ఎన్ని ఉన్నాయి? నాలుగు కోట్ల అరవై ప్లస్ ఐదు కోట్ల అరవై అరవై లక్షల ఇల్లు ఉన్నాయి. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే మన రాష్ట్రంలో ఒక ఇంటికి కూడా సో జలజీవన్ మిషన్ కింద నీళ్లు అందల. ఎందుకంటే రాష్ట్రం నుంచి కూడా కొన్ని వాటా ఇవ్వాల్సి ఉంటుంది. గత ప్రభుత్వం కేంద్రం ఇరవై ఆరు వేల కోట్లు మంజూరు చేస్తే రాష్ట్రం నుంచి వాటా ఇవ్వకపోవడం వల్ల ఆ నిధులు ఇదైపోయాయి. అక్కడ బోర్లు వేసి, బోర్లు మన మన ప్రాంతంలో పడతాయా? బోర్లు వేసేసేది, కనెక్షన్ ఇచ్చినాం అనేది వెళ్ళిపోయేది. దీనికి సస్టైనబుల్ వాటర్ సోర్స్ ఉండాలా అంటే సురక్షితమైన ఖచ్చితంగా ఇరవై ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడు వందల అరవై రోజు నీళ్లు ఉన్న ప్రాంతం నుంచి నీళ్లు తీసుకొచ్చి దాన్ని శుద్ధి చేసి దాన్ని పైపు కుళాయి ద్వారా ప్రతి ఇంటికి సురక్షితమైన నీళ్లు అందించడం లక్ష్యం, ఆ కార్యక్రమం లక్ష్యం. కానీ ఆ లక్ష్యం దిశగా గత ఐదు సంవత్సరాలు పోలే. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నారు, రాష్ట్రం వాటా ఇవ్వాల్సిన వాటా ఇస్తున్నారు. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మంత్రిత్వ శాఖ ఎవరైతే చూస్తున్నారో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత ఈ ప్రోగ్రాం అయిపోయింది, క్లోజ్ చేసేసారు దీన్ని. ఐదు సంవత్సరాల కోసం తీసుకొచ్చిన ప్రోగ్రాం. కానీ మా రాష్ట్రానికి ఐదు సంవత్సరాల్లో వాటా ఇవ్వకపోవడం వల్ల ఇబ్బంది జరిగింది, ఒక్క ఇంటికి కూడా మేము సురక్షితమైన నీరు ఇవ్వలేకపోయామని చెప్పిన నేపథ్యంలో ప్రధానమంత్రి గారు మన బడ్జెట్ లో దాన్ని మూడు సంవత్సరాలు పొడిగించి అరవై మూడు వేల కోట్లు కేటాయింపులు చేశారు. కాబట్టి అది త్వరలో సురక్షితమైన నీరు ప్రతి ఇంటికి వస్తుంది. ఆనాడు మనకు ఉపయోగపడతాయి ఏటీఎం ఇవన్నీ కూడా. కానీ మా లక్ష్యం, నేను ధర్మవరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రతి ఇంటికి జల్ జీవన్ మిషన్ కింద నీళ్లు అందించే బాధ్యత నాది. అది చేసి పెడతాం. నెక్స్ట్ నేను రాబోయే రోజుల్లో ఇంటికి వస్తే ఇట్లా కంప్లైంట్లు లేకుండా నేను చూసుకుంటా. ఇప్పుడిప్పుడు సరి చేసుకుంటా సరి చేసుకుంటా సరి చేసుకుంటా వచ్చేసరికి వీడికి వచ్చి వీడికి వచ్చినాయి. ఇప్పుడు ఇంకా పనులు మొదలు పెట్టాలమ్మా, టెండర్లు పిలుస్తున్నాం. ఇప్పుడు ఈ బడ్జెట్ అయిపోతున్న మన బడ్జెట్ లో కేటాయింపులు అయిన తర్వాత టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాల్సి ఉంది. కొద్దిగా సమయం పడుతుంది, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు చేయలేని దాన్ని ఒక ఓవర్ నైట్ చేయాలంటే కూడా కష్టం. బట్ మీరు చూస్తారు, ఒకటి ఒక సంవత్సరంలో మార్పు అనేది కనిపిస్తుంది, రెండు సంవత్సరాల్లో కంప్లైంట్లు ఆగిపోతాయి, మూడో సంవత్సరం బాగుంది అనిపిస్తుంది, నాలుగైదు సంవత్సరాల్లో మళ్ళా కూటమి ప్రభుత్వం రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండాలా, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉండాలి అనే భావనలోకి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మీ ఆకాంక్షలకి మనోభావాలకి తగినట్టుగా నడుచుకుంటుందని తెలియజేసుకుంటూ.